Good morning everyone. Present నేను ఆఫీస్లో ఉన్నానండి, మాదాపూర్ కావూరి హిల్స్ ఆఫీస్. సో మా దగ్గర వచ్చేసి ఫోర్ హైవేస్లలో ప్రాపర్టీస్ ఉన్నాయి. ముంబై హైవే, బెంగళూరు హైవే అండ్ శ్రీశైలం హైవే, వరంగల్ హైవేలో. సో మా దగ్గర ప్రాపర్టీస్ HMDA, DTCP, farm land properties ఉన్నాయి. సో మీరు ఎవరైనా సరే మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే జస్ట్ మా ఛానల్కి అప్రోచ్ అవ్వచ్చండి. మా ప్రాపర్టీ మీకు హోమ్ సర్వీస్ ఉంటుంది. మా దగ్గర 9500 నుండి farm land 9500, farm land వచ్చేసి 6500, ఆ విధంగా ఉన్నాయండి. అదే డిటీసీపీ తీసుకుంటే 13,000 per square yard, 14,000 per square yard and 15,000 per square yard properties ఉన్నాయి. హెచ్ఎండిఏలో వచ్చేసి 21,000 per square yard, three projects ఉన్నాయి హెచ్ఎండిఏ ప్రాజెక్ట్స్ బెంగళూరు హైవేలో. సో ఫ్రెండ్స్, మా దగ్గర మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే Abhiproperties యూట్యూబ్ ఛానల్కి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. మా ప్రాపర్టీ మీకు హోమ్ సర్వీస్ చేస్తాము. మా దగ్గర తీసుకున్న ప్రతి కస్టమర్కి 10 years maintenance and spot registration and developments, quality developments, standard developments మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ అప్రూవల్స్ మా దగ్గర క్లియర్ ఎల్పి నెంబర్తో మేము ప్రాపర్టీస్ మార్కెట్లో మేము పెడుతున్నాము. మా దగ్గర మీరు హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మా దగ్గర మేము సేఫ్టీ, సెక్యూరిటీకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నాము. మేము కస్టమర్కి ఇస్తున్నటువంటి ప్రతి ప్రాజెక్ట్ కూడా 10 ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్ ఇస్తున్నాము. క్వాలిటీ మెయింటెనెన్స్ తోన, క్వాలిటీ డెవలప్మెంట్స్ తోన మా ప్రాపర్టీ మీకు ఇస్తున్నాం. దీంతోపాటు సేఫ్టీ విషయానికి వస్తే, సెక్యూరిటీ విషయానికి వస్తే మేము ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నాం. అంటే స్పాట్ రిజిస్ట్రేషన్ కావచ్చు, లింక్ డాక్యుమెంట్ కావచ్చు, తర్వాత ఈసీ సర్టిఫికేట్ కావచ్చు, తర్వాత 10 ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్ ఇస్తున్నాం. సో మీరు హ్యాపీగా మా ప్రాజెక్ట్ చూడొచ్చండి. హ్యాపీగా మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. Thank you, thank you so much. Abhiproperties YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.